నేనే రాకపోతే కలిశాన్నికపోతే ఏమైపోదాన్ని అల్లరే ఆత్మహత్య చేసుకునేదాన్ని దేవుడంటే నమ్మకం ఉండొచ్చు కానీ అది ప్రాణాలు తీసుకునేంత మూఢ నమ్మకం కాకూడదు ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పట్టుదలకి పో నీ లవర్ని పైకి పంపించి కలసాన్ని ఎత్తించి మాకు డుమక కొట్టి జంకా చేస్తావు నీ సంగతి తెలుస్తాం గుడిని బదనాం చేస్తాం అరే అఫీసార్ ఈ అమ్మాయి మనల్ని మోసం చేసింది మోసం ఏంటి నువ్వు నమాజ్ చేస్తున్నావు రాత్రి జరిగిన దానికి బాయి జడుసుకున్నాడు పరాగ్గా కలవరిస్తున్నాడు మనసు కుదురపడ్డం కోసం నమాజ్ చేస్తున్నాను మీ అమ్మవారిని ప్రార్థించవచ్చు కదా అల్లాకి నమాజ్ చేస్తున్నామేంటి ఎవరి దేవుడంటే వాళ్ళకి నమ్మకం ఉంటుంది ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే వాళ్ళకి ధైర్యం వస్తుంది మనసు కుదురపడుతుంది అందుకే అల్లాని ప్రార్థిస్తున్నాను సరే నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను ఏంటండి అది ఏ విషయంలోనైనా సరే నేను ఒక నిర్ణయానికి వచ్చాక ఎక్కువ ఆలోచించను ఆలస్యం చేయను అందుకే అడుగుతున్నాను ఏంటది నువ్వంటే నాకు ఇష్టం నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నీకు అభ్యంతరం లేదంటేనే ఊరికి వీళ్ళదే పెద్ద కుటుంబం అమ్మవారి భక్తులు ఉప్పెలనే ఉపద్రవం వచ్చి ఊరంతా పోయి ఆరు నెలల పసి కందుని ఈ చేతుల్లోకి చేర్చింది అమ్మ అప్పటి నుంచి అమ్మాయి గురించి ఏ నిర్ణయమైనా తీసుకుంటుంది నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది రేపు నువ్వు ఆలయానికి వచ్చి నీ కోరిక మనసులో తలుచుకుని అమ్మవారి జేగంట ఒక్కసారి మోగించు అది మూడు సార్లు ప్రతిధ్వనించాలి రెండు సార్లు మోగి ఆగిపోద్దా అసలు మోగదేమో నాకు టెన్షన్ శుభకార్యం జరుగుతుంటే మీ అభిశ్నాలు అది మోగకపోతే నేనే వెళ్ళి